ప్రభుత్వ ప్రాధాన్యతలు, వాగ్దానాల అమలు, పరిపాలనను ప్రజలకు చేరువ చేయడం, అభివృద్ధి, సంక్షేమం వంటి అంశాలను ప్రజలకు చేరవేసే కార్యక్రమంలో భాగంగా మంగళవారం ములుగు జిల్లా ఎస్పీ జిల్లా పోలీసు అధికారులతో తన కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఆర్థిక సాధికారత ద్వారా సామాజిక న్యాయాన్ని నిర్ధారించడం, ప్రభుత్వ పథకాలను గ్రామ స్థాయికి తీసుకెళ్లి పేద, బడుగు, బలహీన వర్గాలను సుపరిపాలన ఫలాలు పంచి ప్రజాపాలన అందించాలని, వాటి అమలుకు ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలను నిష్పక్షపాతంగా అమలు చేస్తామని చెప్పారు. ప్రజలు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతల నిర్వహణపై పోలీసు అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పథకాలను గ్రామ స్థాయిలో అమలు జరిపే విధంగా ములుగు జిల్లా పోలీసు యంత్రాంగం సన్నద్ధంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓఎస్డీ అశోక్ కుమార్, ఏటూరు నాగారం ఏఎస్పీ సిరిశెట్టి సంకేత్, అదనపు ఎస్పీ సదానందం, డీఎస్పీ రవీందర్, ఏటూరు నాగారం సీఐలు రంజిత్, శంకర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
సెపరేట్ ఈ స్పెషల్ షిఫ్ట్ ప్రోగ్రామ్ కాకుండా జీపీ ఆఫీస్లో కూడా వాళ్ళు అప్లికేషన్ ఇవ్వవచ్చు, ఇట్లా కూడా చెప్పారు. సో అది కూడా ఆప్షన్ ఉంది. ఇవన్నీ మీకు క్లారిటీ ఉండాలి. సో మీ విలేజెస్లో, మీ లిమిట్స్ ఉన్న విలేజెస్లో ఏ విలేజ్లో కాంప్లికేషన్ ఉంది, ఎక్కడెక్కడ ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లం జరగవచ్చు ముందే తెలిసి ఉండాలి. బందోబస్త్ ప్లానింగ్లో ఈ అన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసి మీ ఎస్డిపిఓస్కి బ్రీఫ్ చేయాలి. ప్లేసెస్ మనకి యూజ్ అవుతుంది. సో హోల్డింగ్ ప్లేస్ ప్రిపరేషన్ సరిగా చేయాలి. దూరం ఉన్న హోల్డింగ్ ప్లేస్లో ఫోర్స్ తగ్గిస్తారు. That Bandobast కింద మీరు కంప్లీట్ చేయండి. But holding place last time use జరగలేదు కాబట్టి ఈసారి కూడా యూజ్ ఉండదు ఇట్లా don't keep that thing in mind. అది ఉండకపోతే ట్రాఫిక్ జామ్ ఒకసారి అయితే will not will be helpless. Nearest parking place Narlapur దగ్గర ఉంటాయి. మిగతా ప్లేసెస్లో స్పేస్ ఉండకపోతే, లేకపోతే స్పేస్ ఉంది కానీ ఎంట్రన్స్ ఎగ్జిట్ మంచిగా ఉండకపోతే traffic jam will not be able to manage. చాలా important holding places. Holding place preparation C I C C incharge, but respective ఏరియాలో ములుగు అండ్ ఏటూరు సిఐకి ఇచ్చాను and all these S Is and S I లక్ష్మారెడ్డికి.